హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అపోలో ఫిష్తో ఫ్రై అండి. చూసారు కదా, ఇది వచ్చేసి అపోలో ఫిష్ అన్నమాట. చాలా అయితే చాలా టేస్ట్ అయితే చాలా అయితే బాగుంది. ఇది చూడండి, మొత్తం స్కిన్ లెస్, మొత్తం పైన స్కిన్ అంతా తీసేసి చూడండి ఇలా అయితే కట్ చేయించి తీసుకొచ్చారు. ఇది వచ్చేసి ఫ్రై కోసం అన్నమాట. ఇలా పెద్ద పెద్ద ఫిష్లు తీసుకొని ఇలా కట్ చేయించారు. ఇందులో మనం టూ పీసెస్ కూడా చేసుకొని, లేకపోతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై అయితే చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం ఉప్పు, పసుపు ఇలా వేసుకొని మంచిగా కలుపుకొని, ఇలా స్మెల్ అయితే వస్తుంది కదా, ఇలా చేపల స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇదంతా పోయేంత వరకు ఇలా రెండు సార్లు అయితే మొత్తం శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నాను. ఈ అపోలో ఫిష్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఏమో తీసుకున్నారు కేజీ, కానీ చాలా అయితే బాగుందండి. ప్రతిసారి మేము ఇలా ఫిషెస్ తీసుకొచ్చి అవి ఫ్రై చేస్తే అందులో ముళ్ళులు తీయడానికే ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ ఇదైతే డైరెక్ట్ ఇలా మనము చిన్నపిల్లలు ఇబ్బంది లేకుండా ఇలా పీస్ డైరెక్ట్ నోట్లో పెట్టుకొని ఒక చాక్లెట్ తినేటట్టు తినేయచ్చు అనమాట. అలా అయితే తీసుకోవచ్చు, కానీ చాలా అయితే బాగుంది. మేము ఫిష్ మార్కెట్కి రామంతపూర్కి వెళ్ళేసి తీసుకొచ్చారనమాట. ఇంకా ఇందులో పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి నేనైతే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుంటున్నాను చేపల ఫ్రై కోసము. కానీ ఇలా అయితే చిన్న పిల్లలతో సహా అయితే మనం తినొచ్చు అనమాట. ఈ పీసులు చాలామందికి ముళ్ళు తీయడము, అవి తీయాలి, తీసి ఇవ్వాలి, దానికి టైం వేస్ట్ ఇలా ఉంటుంది కదా. ఇలా అపోలో ఫిష్ తెచ్చుకొని తింటే మాత్రం చాలా అయితే బాగుంటుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి, నిమ్మకాయ ఇలా ఇవన్నీ వేసేసుకొని మనము కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకొని, ఈ నిమ్మకాయ సీడ్స్ అయితే పడ్డాయి కదా, అవైతే నేను తీసేస్తాను. తీసేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి మొత్తం అయితే మనం కలిపి పెట్టుకోవాలి. క్రిస్పీగా అయితే క్రంచీగా అయితే సూపర్గా అయితే ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నేను ఎలా ఫ్రై చేశాను, ఎంత బాగా వచ్చేసాయి అనేది. నార్మల్ ఫిషెస్ కన్నా ఇలా అపోలో ఫిష్ అయితే చాలా బెటర్ అని చెప్తున్నాను. మనం ఇంకా వీటితో పులుసు కూడా చేసుకోవచ్చు. నేనైతే పులుసు అయితే అస్సలు చేయట్లేదు, ఇవన్నీ నేను ఫ్రైకే అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం ఫ్రై చేసేసుకోవడానికి ఇలా మొత్తం మిక్స్ చేసేసి కలిపి ఒక ఫైవ్ అవర్స్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టాను. అంటే మార్నింగ్ తీసుకొచ్చారు కాబట్టి ఇంకా ఈవినింగ్ అలా ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో అయితే మనం చేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేనైతే ఇంకా ఇలా ఇలా డీప్ ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ అయితే కడాయిలో అయితే వేసుకుంటున్నాను. ఈ అపోలో ఫిష్కి ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా అయితే బాగుంటుంది. లేదు అంటే పెంక పైన కొంచెం ఆయిల్ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కూడా మనం కాల్చుకోవచ్చు. పెంక పైన వేసి పెట్టేసరికి ఏంటంటే ఆయిల్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది, చిల్లుతూ ఉంటుంది. అందుకని నేను అలా చేయకుండా ఇలా కడాయిలో అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ ఇలా నార్మల్గా పెద్ద పీస్ అయితే ఒకటి అయితే వేసాను.
చూద్దాం. ఇలా మెల్లిమెల్లిగా అటు ఇటుగా అయితే తిప్పుకుంటూ ఉండాలి. ఇవి సన్నగా ఉంటుంది కదా, మనం జాగ్రత్తగా అయితే టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, పీస్ అయితే ఆల్రెడీ విరిగిపోయింది, కానీ నెక్స్ట్ అయితే బాగానే వచ్చిందనమాట. కానీ మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు ఇవి. ఎందుకంటే ప్రతిసారి నేను తెచ్చిన చేప ముక్కలు అందులో ఒక్క ముళ్ళు కూడా ఉండదు అని అంటారు, కానీ ఒక్క ముళ్ళైనా ఉంటూ ఉంది. ఆ ముళ్ళు కోసమైనా వాళ్ళు ఇబ్బంది పడి ఆ చేపల ఫ్రై అయితే తినరనమాట. ఇంకా ఇప్పుడు ఇది ఇలా చేస్తే మాత్రం వాళ్ళంతా వాళ్ళు ఈజీగా అయితే తిన్నారనమాట. ఈ అపోలో ఫిష్ అందరి ఇంట్లో ఇలానే ఉంటుంది కదా, చేపలు తీసుకొచ్చాము అంటే పిల్లలకి ఇద్దరు ఉంటే కంపల్సరీగా వాళ్ళకి ముళ్ళులు తీసి ఒకరి నోట్లో పెట్టేసరికి ఇంకొకరు ఆ అంటారు, వాళ్ళ పెట్టేలోపు ఇంకోటి తీసేలోపు ఆ ముళ్ళు ఆటోమేటిక్గా చిన్న ముళ్ళైనా వాళ్ళకి వెళ్ళిపోతూనే ఉంటుంది. అందరి ఇళ్ళల్లో ఇలానే ఇబ్బంది ఉంటుందని నాకు కూడా తెలుసు, ఎందుకంటే నేను అలానే పెడుతూ ఉంటాను కాబట్టి. ఇంకా ఈసారి నేను ఈ అపోలో ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఈ ఫిష్ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇంత ఇబ్బంది అయితే పడలేదు అసలుకి, అందులో ఒక్క ముళ్ళు లేదు. జస్ట్ మనము చికెన్ పీస్ అయితే ఎలా తింటారో యాస్టీస్ సేమ్ యాస్టీస్ అలానే తిన్నారనమాట. ఇంకా ఫిష్ ఫ్రై చూడండి, ఇంకా అన్నీ చిన్న చిన్నగా అయితే కట్ చేశాను. ఆ పెద్దగా ఒకటే వేస్తే చాలా లేట్ అయిపోతుందని ఆ ఒక్క దాంట్లో ఇలా నాలుగు ముక్కలు కట్ చేసి వేసానండి. ఇలా అయితే చికెన్ పీస్ ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్ చికెన్ పీస్ లాగే ఫ్రై చేస్తున్నాను. కానీ అన్ని ఫిష్తో పోలిస్తే ఈ ఫిష్ కొంచెం బెటరే, టేస్ట్ కూడా అనిపించింది. ఇంకా మనము ఇలా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటే మనకు కొంచెం తక్కువలోనే పడుతుంది కాబట్టి ఇంకా రామంతపూర్ ఆ మార్కెట్కి అయితే వెళ్ళి ఇలా అపోలో ఫిష్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా దీంతో పాటు ప్రాన్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా ప్రాన్స్ అయితే చేయలేదు, జస్ట్ నెక్స్ట్ వీడియోలో ప్రాన్స్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా అది కూడా పోస్ట్ చేయలేదు, వీలైతే పోస్ట్ చేస్తాను. కానీ రామంతపూర్ మార్కెట్లో అయితే చాలా కాస్ట్ అయితే తక్కువగానే ఉంది, మనమైతే అక్కడి నుంచి తీసుకొచ్చుకోవచ్చు అనమాట. నియరెస్ట్గా ఉన్న వాళ్ళైతే తీసుకొచ్చుకోవచ్చు, ఇంకా లాంగ్ అయితే చాలామందికి ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఇంతే అండి, అపోలో ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే ఈవినింగ్ టైంలో తింటే సూపర్గా అయితే ఉంటుంది కదా. మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి ఇలా చికెన్ కాకుండా ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నాము. చూడగానే చికెన్ పకోడీలానే ఉంటుంది కదా, చూడండి చికెన్ పకోడీయే అనిపిస్తుంది. దీనిపైన కొంచెం నిమ్మకాయ, కొంచెం మసాలా కలిపి ఇలా ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్గా అయితే ఉంటుంది కదా. చూడండి, ఇలా బిస్కెట్ టైప్లో ఇలా చికెన్ పీస్ టైప్లో ఉన్నాయి కదా. ఇలా ఒక్కొక్కటి పిల్లలకి ఇస్తే అట్టే తినేస్తూ ఉంటారు. ఇంకా మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఒక్క ముళ్ళు కూడా ఉండదు అనమాట. ఇంకా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.